Welcome to TG24TV. నేను మీ దివ్య. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నాగుల పంచమి సందర్భంగా ఉదయం నుండి మహిళలు నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. పట్టణంలోని నాగులాంబ గుడిలో నాగదేవతకు పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ నాగులాంబ గుడిలో నాగదేవత పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరినీ నాగదేవత చల్లగా చూడాలని ఆకాంక్షించారు.
కుమరన్ సార్,
అన్న నమస్తే. ఏమన్నా?
కుమరన్ సార్, ఇక్కడ కాలు
స్వామి ఇవన్నీ మన అట్టని కాదు, అన్న కొత్త తీసుకొచ్చిన అక్కడ.
అమ్మ అన్నం నీకు ఇటు తీసుకొచ్చి ఇక్కడ పాలు పోయించు. కుమరన్ సార్, కొద్దిగా వెనక దిగురా. పాలు పోసినావా? వెంకట్, ఇద్దరు కలిసి పోయారా?
మొక్కు మొక్కు నాకు.